హాయ్ అన్న, మీరు ఒక యూట్యూబర్గా స్టార్ట్ చేసి ఈరోజు సినిమా తీసే లెవెల్కి ఎదిగారు ఇంత తక్కువ టైంలో. దీని గురించి మీరు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే యాక్టర్ వల్లనే వచ్చాను, ఎవరు అవకాశం ఇవ్వలేదు. దానికి యూట్యూబ్ నేర్చుకున్నాను. యూట్యూబ్ ద్వారా కెరీర్ మొదలుపెట్టి స్టెప్ బై స్టెప్ ప్రతి రూపాయి కూడా పెట్టి సినిమా చేశాను. అండ్ ఇప్పుడు ఈ సినిమా ఆడితే కనుక ఇంకా రెండు మూడు సినిమా మంచి సినిమాలు చేస్తాను. అండ్ పది మందికి అవకాశాలు ఇస్తాను. అండ్ టెక్నీషియన్స్కి ఎవరికైనా జాబులు కానీ ఉపాధి కానీ కల్పిస్తాను. అండ్ నేను కూడా కష్టపడి పైకి ఎదుగుతాను, ట్యాక్సులు కడతాను, కష్టపడతాను అని చెప్తున్నా బ్రదర్. హ్యాపీ. ఇంకా రిలీజ్ కదా, కొంచెం టెన్షన్ ఉంది, ఆగస్ట్ సెకండ్.
అయితే ఇప్పుడు మరి ఏ స్టూడియోలో చూసుకున్నా కానీ మీరు మీరు యూట్యూబర్ అయ్యుండి ఇలాంటి సినిమాలు చేశారేంటని చెప్పేసి అడుగుతున్నారు. అంటే అంత చిన్న చూపు ఎందుకు మీ మీద?
వాళ్ళకు మరి అది వాళ్ళకు ఉండాలి, అది అడిగే వాళ్ళకి, క్వశ్చన్స్ అడిగే వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ యొక్క భావన ఎలా ఉందో నాకు అర్థం అవ్వట్లేదు. కారణం ఒక వాళ్ళతో పాటు సరి సమానంగా వాళ్ళ ఒక యాంకర్స్, నేను ఒక యూట్యూబర్ అలా ఉన్నాను. బట్ వాళ్ళకన్నా నేను ముందెళ్ళి ఒక ఒక సినిమా చేశాను, దానివల్ల వాళ్ళకి ఏమైనా జలసి ఉందో అని ఏమో నాకు తెలియదు. ఆర్ఎల్స్ నేను కొత్త వాడిని కొత్త వాడిని రాగు రానికూడదు, తొక్కేయాలి అని ఉందో ఏమో నాకు తెలియట్లేదు. అండ్ పరిస్థితులు నాకు తెలియదు వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో. బట్ నేనైతే ఎవరికి హాని చేయలేదు, చాలా కష్టపడి ఒక సినిమా చేశాను. కొత్త వాళ్ళని పెట్టి సినిమా చేశాను. ఒక ఇరవై మందిని కొత్త యాక్టర్ని పరిచయం చేస్తున్నాను. వంద మంది జూనియర్ ఆర్టి వంద మంది ఫైటర్స్, రెండు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు ఈ సినిమాలో పెట్టాను. ఫైవ్ లాంగ్వేజెస్లో తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, బెంగాలీ లాంగ్వేజెస్లో చేశాను. అండ్ ప్రజలైతే నాకు సపోర్ట్గా ఉన్నారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు.